Last day of Navaratri మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేసేయండి. Hi all, welcome back to me sikkolu pilla. So ఇవాళ అయితే 10th day, రేపు 11th day. So last day సందర్భంగా పాలపోలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ హిస్టరీ పంతులు గారి మాటల మీద మీరు కూడా వినేయండి. అండ్ ఎంతమంది ఇవాళ పాలపోలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి వచ్చారో కామెంట్ చేసేయండి.
చిన్న పురుపాక టైప్లో ఇక్కడ దేవాలయం అనేది మా నాన్నగారు చిన్నప్పటి నుంచి, మా అమ్మ చిన్నప్పటి నుంచి ఉంది. అప్పుడు ఒక ముగ్గురు, ఇద్దరు, నలుగురు కలిసి పూజలు చేశారు. ఇప్పుడు అలాగే 5 కుటుంబాలు, మా కుటుంబాలు 5 కుటుంబాలు బతుకుతున్నాయి దీని మీద. ప్రతి దసరా నవరాత్రులు కూడా 9-10 రోజులు, నవరాత్రులు 9 రోజులు, దసరా 10 రోజులు భక్తి శ్రద్ధలతో చాలామంది మొక్కులు చెల్లించుకోవడం అవి చేస్తుంటారు. ప్రతిరోజు కూడా 108 ప్రదక్షిణాలు తిరుగుతారు దసరా టైంలో. నార్మల్ టైంలో కూడా ఉదయం 4 నుంచి మధ్యాహ్నం 12 వరకు దేవాలయం తెరిచి ఉంటుంది. మధ్యాహ్నం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు దేవాలయం ప్రత్యేక పూజలు అవుతాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం 6 గంటలకి కుంకుమార్చనలు జరుగుతాయి. నిత్యం 365 రోజులు కూడా. అది కార్తీక మాసంలో మాలాధారణలు, కార్తీక మాసం పూజలు, ఉగాదికి హోమం, దసరాకి హోమం, సంవత్సరం 2 సార్లు హోమం కూడా జరుగుతుంది. ఇక్కడ ఒక 5 కుటుంబాలు నివసిస్తున్నాయి.
ఓకే ఓకే బాబు, thank you.